శ్రీ చైతన్య, నారాయణ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయాలి.
तुम कुछ भी कर लो, हम लड़ के लेंगे, हम लड़ के लेंगे। अरे आजादी आजादी।
తెలంగాణలో చూసినట్టయితే విద్యార్థులకి చాలా సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలపై ఎస్ ఎస్ఎఫ్ఐ ఎప్పుడు ముందుండి.
హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్ల మధ్యలో వీళ్ళు చిచ్చు పెట్టి ఈరోజు అధికారంలో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వమే.
తెలంగాణలో చూసినట్టయితే విద్యార్థులకి చాలా సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలపై ఎస్ ఎస్ఎఫ్ఐ ఎప్పుడు ముందుండి.
హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్ల మధ్యలో వీళ్ళు చిచ్చు పెట్టి ఈరోజు అధికారంలో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వమే.
గుజరాత్ బోలే, గుజరాత్ బోలే, హర్యానా బోలే, కేరళ బోలే, తెలంగాణ బోలే, బంగాల్ బోలే, త్రిపుర బోలే, హిమాచల్ బోలే, కేరళ బోలే, ఉత్తరాఖండ్ బోలే, హిమాచల్ బోలే, హర్యానా బోలే, హర్యానా బోలే, రాజస్థాన్ బోలే, మధ్య ప్రదేశ్ బోలే, హిమాచల్ బోలే, బోలే, హిమాచల్ బోలే, రాజస్థాన్ బోలే, కేరళ బోలే, తెలంగాణ బోలే, ఆంధ్ర బోలే, तेलंगाना बोले, हिमाचल बोले, राजस्थान बोले, हरियाणा बोले, हिमाचल बोले, हरियाणा बोले, राजस्थान बोले, हरियाणा बोले, राजस्थान बोले।
హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఇక్కడ కేరళలో S F I Student Federation of India S F I All India Conference కేరళలో జరుగుతుంది. కేరళలో కాలికట్ జిల్లాలో జరుగుతుంది. ఆ ఎస్ఎఫ్ఐ మహాసభలు జరిగిన సందర్భంగా లాస్ట్ రోజు ఈవేళ ఈవేళ బ- బహిరంగ సభ అనుకుంటున్నాను. బ- బహిరంగ సభ అయినా బహిరంగ సభ అని అనుకుంటున్నాను. బహిరంగ సభకి ఎక్కువగా మన తెలుగు తెలుగు రాష్ట్రాల నుంచి చాలా కామ్రేడ్స్ ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ జిల్లా తరఫున జిల్లా స్థాయిలోన, స్టేట్ స్థాయిలోన స్టేట్ కమిటీ మెంబర్స్, అదే అదే విధంగా జిల్లా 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 మెంబర్స్ కూడా ఈ ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ లో పాల్గొనడం, డెలిగేట్స్ గా వరడం రావడము జరిగింది. మొత్తము ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ ఏడు వందలు పైగా ఏడు వందల పైగా డెలిగేట్స్ ఉన్నారు. ఆ డెలిగేట్స్ తోటి మూడు రోజులు మూడు రోజులు కదా అయింది. మూడు రోజులు సమావేశం, మూడు రోజులు కాన్ఫరెన్స్ పూర్తవడం జరిగింది. ఈ రోజు మూడో రోజు ఇది పూర్తి అయిపోద్ది. అయితే తెలంగాణ నుంచి కొందరు కామ్రేడ్స్ వచ్చారు, ఎస్ఎఫ్ఐ కామ్రేడ్స్ వచ్చారు. జిల్లా కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళు, లేకపోతే స్టేట్ స్టేట్ మెంబర్స్ అవ్వచ్చు. వాళ్ళకి నేను అడగవలసింది, ఎస్ఎఫ్ఐ ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లోన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, అక్కడ ఆ విద్యార్థుల కొరకు ఎస్ఎఫ్ఐ యువజన సంఘాలు ఎలాగా విద్యార్థుల కొరకు ఏం పోరాటాలు చేస్తున్నారు, విద్యార్థుల అవకాశాల కొరకు ఏమేం పోరాటాలు చేస్తున్నారు అనేది దానికి వాళ్ళకి ముఖ్యంగా అడగబోతున్నాను. వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారు అనేది నేను తెలుసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, ఇది కామ్రేడ్ బ్రదర్, ఎక్కడి నుంచి మీరు వచ్చారు?
తెలంగాణ రాష్ట్రంలో
ఓకే, తెలంగాణ రాష్ట్రం. ఓకే, నమస్కారం. నేను అడిగింది ఏంటి కాదు, తెలంగాణ రాష్ట్రము ఏ జిల్లా స్థాయి మెంబరా మీరు లేదా స్టేట్ స్థాయి మెంబరా?
State vice president.
Okay okay state vice president. Okay, ఏంటి మీ ఇప్పుడు S F I Students Federation of India, ఇది విద్యార్థుల సమస్యల పట్ల, విద్యార్థుల హక్కుల పట్ల మీరు పోరాటాలు చేసిన యువజన సంఘమే కదా ఎస్ఎఫ్ఐ, ఓకేనా? అయితే ఏంటి మీ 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 రాష్ట్రంలో చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయి. ఎందుకంటే నేను కేరళలో మలయాళం, తెలుగు కూడా యూట్యూబ్ ఛానల్ నేను రన్ చేస్తున్నాను. తెలుగు వీడియోలు కూడా చేయడానికి త్వరలో ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇలాంటి సందర్భం రావడం బట్టి నేను ఇక్కడికి వచ్చి నేను మీకు కొన్ని విషయాలు అడగ తెలు తెలుసుకోబోతున్నాను. ఎందుకంటే ఆంధ్ర మన తెలుగు రాష్ట్రంలో చాలా దారుణంగా శ్రీ చైతన్య శ్రీ చైతన్య హై స్కూల్ ఉండవచ్చు, కాలేజీలు ఉండొచ్చు, యూనివర్సిటీలు ఉండొచ్చు. అక్కడ చాలా చాలా ఫార్వర్డ్ గా వాళ్ళు బిహేవ్ చేయడము, అక్కడ మేనేజ్మెంట్ చాలా క్రిమినల్ యాక్టివిటీ తోటి ముందుకు పోవడం అనేది నేను చాలా సోషల్ మీడియాలో చూ చూస్తున్నాను. అది మీకు ఎలా కనిపిస్తుంది? దానికి మీరు ఎంత దాకా మీరు అరికట్టబోతున్నారు? మీరు ఎంత దాకా వాళ్ళకి ఆపోజిట్ గా పోరాడబోతున్నారు? అలాగే మీరు యువజన యువజ యువ విద్యార్థుల కొరకు మీరు ఏమేమి అక్కడ పోరాట కార్యక్రమాలు చేస్తారో చెప్పగలరా?
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య ఉన్నటువంటి ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో శ్రీ చైతన్య విద్యా సంస్థలు మొత్తం కూడా ఏదైతే అనుమతి లేకుండా విద్యార్థులకు కావాల్సినటువంటి నాణ్యమైనటువంటి విద్య లేకుండా ఇరుకు గదులలో గొర్రెల మందల్లాగా ఒకటే రూమ్ లో వేసి చదివిస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా వాళ్ళకు గేమ్స్ కానీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. గేమ్స్ అవర్ అనేటువంటిదే వాళ్ళ షెడ్యూల్లో లేనటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులను తీవ్ర ఇబ్బంది పెడితే వేల వేల రూపాయల ఫీజులు దోచుకుంటున్నాయని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఏదైతే శ్రీ చైతన్య సంబంధించిన విద్యా సంస్థల ముందు ధర్నాలు చేపట్టాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. మొత్తం అకాడమిక్ ఇయర్ లో ఉన్నటువంటి ఏదైతే అకాడమిక్ ఇయర్ మొత్తంలో శ్రీ చైతన్య, నారాయణ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయాలి, ఈ విద్యా సంస్థల యొక్క ఫీజుల దోపిడీ అరికట్టాలని చెప్పేసి ఇప్పటికే ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. ఆ రకంగా శ్రీ చైతన్య మీద కానీ, నారాయణ మీద కానీ, ఎస్ఆర్ కానీ, అదేవిధంగా మిగతా ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఆ కార్పొరేట్ విద్యా సంస్థలకు వ్యతిరేకంగా మేము పోరాడాలని చెప్పేసి కూడా అనుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా రేపు రానున్న రోజుల్లో ఏదైతే ఈ కార్పొరేట్ ప్రైవేటీకరణ సంబంధించినటువంటి విద్యా వ్యవస్థను నిర్మూలన చేయడం కోసం అలాంటి విద్యా వ్యవస్థ ఉండకూడదు, అందరికి సమానమైన విద్య కావాలి, ఉపాధి కావాలని చెప్పేసి మా మాస్టర్ తీర్మానించడం జరిగింది.
సిస్టర్, మీరు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
నేను Telangana state Telangana state Medchal district Medchal district Telugu university Suravaram Pratap Reddy Telugu.
Telangana state Telangana state Telangana S F I Telangana state committee member అయినా? ఓకే, మీ అభిప్రాయం ఏమో ఏమైనా చెప్పవలసి ఉన్నదా? ఆ తెలుగు రాష్ట్రాల్లో చాలా దారుణమే. మళ్ళీ ఇంకో విషయం కూడా మళ్ళీ ఇంకో విషయం కూడా మీతో అడగనాటికి, మన తెలుగు రాష్ట్రాల్లో దళితుల పైన చాలా దారుణమైన దాడులు జరుగుతున్నాయి, దాని గురించి మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నాయి?
అవును,
అవి కూడా చెప్పండి. జస్ట్ చెప్పండి, చెప్పండి, చెప్పొచ్చు.
ఓకే ఓకే ఓకే.
ఓకే, చెప్పండి.
ఆ మనం తెలంగాణలో చూసినట్టయితే విద్యార్థులకి చాలా సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలపై ఎస్ ఎస్ఎఫ్ఐ ఎప్పుడు ముందుండి ఆ, వాళ్ళకి ఎప్పుడు విద్యార్థుల పట్ల ముందుండి ధర్నాలు చేసి, కలెక్టర్లు ముట్టడి చేసి, రాజ్భవన్ ముట్టడి చేసి, స్కాలర్షిప్లు కానీ, తర్వాత ఏదైతే ఉందో మన శ్రీ చైతన్య, నారాయణ ఇలాంటి అనుమతి లేకుండా ఉన్నటువంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని అరిక వాటిని మొత్తమే తెలంగాణ స్టేట్ లోనే ఉండ ఉండకూడదు అనేసి మేము ధర్నాలు అని చేయడం జరుగుతుంది. త్వరలోనే దానిపై సీఎం సీఎం కి కూడా మేము లెటర్ ఇచ్చి ఇవ్వడం జరిగింది, ధర్నా చేయడం, రిపోర్ట్ ఇవ్వడం జరిగింది.
రిపోర్ట్ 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 పెట్టడం జరిగింది.
దానిపై సీఎం స్పందన కోసం మేము వెయిట్ చేస్తున్నాము. అలాగే దళితుల పైన
ఓకే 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 మీరు కామ్రేడ్స్, మీరు మీరు ఏది ఏ జిల్లా?
నా పేరు అశోక్ రెడ్డి, నేను ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు, హైదరాబాద్ జిల్లా.
ఓకే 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 మీరు అశోక్ అశోక్ గారు, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో మీకు తెలిసిన విషయమే, మన ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు చాలా విద్యార్థుల కొరకు చాలా పోరాటాలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు నేను నేను ఎందుకంటే చూస్తున్నా అంటే సోషల్ మీడియాలో ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్ లోన ఆ దళితులు విద్యార్థులు కావచ్చు, దళితులు చదివిన పిల్లలు కావచ్చు, చాలా దారుణంగా పీడించే విధంగా జరుగుతున్నాయి. ఈ స్కూల్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీల్లో కావచ్చు, కానీ ఎక్కువగా ఈ పీడిత పీడితగా అది పీడించే విధానంగా అక్కడ ఉంటుంది అనమాట. హరాస్మెంట్ చాలా దారుణంగా జరుగుతుంది. అలాగే మళ్ళీ ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ అంటరానితనం కూడా యూజ్ చేస్తున్నారు. కళాశాలల్లో కూడా అంటరానితనం కూడా చాలా ఇది చేస్తున్నారు. అది ఉపాధ్యాయులకు మిస్టేక్ లేకపోతే రాజ్యాంగం తెలియకేనా?
ఈ రోజు భారత రాజ్యాంగం ప్రకారము ఈ దేశంలో ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా బతకొచ్చు అని చెప్పి భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిండు. కానీ ఈ రోజు అదే రాజ్యాంగాన్ని ఈ రోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ ఈ రోజు కులాల పేరుతోటి ఈ రోజు విద్యార్థులను కానీ వాళ్ళ వాళ్ళ వర్గాలకు సంబంధించిన వాటిని దూషిస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఆ కాలేజీల్లో కానీ యూనివర్సిటీల్లో కానీ కులాల పేరుతోటి ఈరోజు విద్యార్థుల మధ్యలో ఈరోజు చిచ్చు పెట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈరోజు రాజకీయం చేస్తుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఎలక్షన్లు వచ్చినాయంటే ఏ ముస్లిం హిందువులు ముస్లింలు క్రిస్టియన్ల మధ్యలో వీళ్ళు చిచ్చు పెట్టి ఈరోజు అధికారంలో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వమే ఈ కులాల పేరుతోటి ఈరోజు విద్యార్థులను ఒకే క్లాస్ లో వంద మంది విద్యార్థులు అంటే ఆ విద్యార్థులకు ఏ కులం ఏ మతం అనేది తెలియదు. కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కులాల వారీగా వీళ్ళు డివైడ్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. రీసెంట్ గా మహబూబ్ నగర్ లో ఒక గురుకుల హాస్టల్లో ఎస్సీ గురుకుల హాస్టల్లో వార్డెన్ మేడము నువ్వు ఒక మాదిగ కులానికి సంబంధించినటువంటి అమ్మాయి నువ్వు బాత్రూమ్ కడగాలి పడుకోవాలని చెప్పి చెప్తే ఆ మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి వాళ్ళు ఫైట్ చేసి ఎస్ఎఫ్ఐ ఫైట్ చేసి ఆ వార్డెన్ సస్పెండ్ చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇదే కాకుండా మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోహిత్ వేముల రోహిత్ వేముల అనే ఒక వ్యక్తి ఆయనను కూడా అంటరానితనానికి గురై ఈ రోజు సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటివి తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఇలాంటివి పెద్ద ఎత్తున ఉన్నాయి. ఈ కులాల పేరుతోటి దూషించి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. బీజేపీ నాయకులు ఆ రకమైనటువంటి చేస్తా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
నేను ఎందుకంటే అడుగుతుంటానంటే చాలా దారుణంగా మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కాంగ్రెస్ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, లేదా తెలుగుదేశం అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వానికి బానిసత్వం వహిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. నిజమేనా?
ఎందుకోసం అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాల అధికారాలను అన్నింటినీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టుకుంటుంది. ఎందుకోసం అంటే ఈరోజు మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ రంగాల అన్నింటినీ కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేస్తుంది. అనిల్ అంబానీ, అనిల్ అదానీ వీళ్ళందరికీ అప్పచెప్తా ఉంది కాబట్టి రాష్ట్రాలు కూడా కేంద్ర ప్రభుత్వానికి లొంగాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. కాబట్టి ఆ రకంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. ఈ రోజు మేము ఎస్ఎఫ్ఐ ఏం చెప్తా ఉన్నామంటే కేంద్ర ప్రభుత్వము ఐదు సంవత్సరాల పాటు ఒక పార్టీ ఉండొచ్చు, తర్వాత ఇంకొక పార్టీ ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు సా- ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఆ రకమైనటువంటి చెయ్యొద్దని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది విషయము తెలంగాణ తెలంగాణ కార్యకర్తలు, ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు చెప్పారు చెప్పారు. ఈ ఈ విషయము ఈ చాలా అక్కడ చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే అక్కడ సోషల్ మీడియాలో మన సోషల్ మీడియాలో ఫేస్బుక్ పేజీల్లో కానీ, యూట్యూబ్ ఛానల్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఏ సోషల్ మీడియాలో చూసినా తెలుగు రాష్ట్రాల్లో చాలా దారుణమైన విషయాలు జరుగుతున్నాయి. దళితుల పైన, అలాగే దళిత విద్యార్థుల పైన చాలా అంటరానితనము అంటరానితనం అక్కడ ఇది ఫ్రూడలిజం అనేది నశించిపోవడం లేదు. ఫ్రూడలిజం అనేది తెలుగు రాష్ట్రాల్లో నశించిపోవడం లేదు. ఆ నశించాల నశించాలంటే అటుగా ఇప్పుడు యువత యువకులే రావాలి. ఈ పాత నలభై యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఏజ్ బార్ అయిన వారు ద్వారానే చేతకాని పని ఇప్పుడు యువత యువకుల ద్వారానే బాగుపడుతుందనే ఒక అభిప్రాయము. ఆ ఇది ఇది విషయము. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాము. నా channel channel four point five తెలుగులో మలయాళంలో వీడియో చేస్తున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టు నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ రాజస్థాన్ నుంచి ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ కి రాజస్థాన్ నుంచి కొద్దిగా Students Federation of of India నుంచి స్టేట్ కమిటీ, జిల్లా కమిటీల నుంచి రాజస్థాన్ నుంచి వచ్చారు. వీళ్ళకి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అక్కడ రాజస్థాన్ లో ఎలాగ ఉన్నాయి, అక్కడ విద్యార్థుల సమస్యల పట్ల వీళ్ళు ఎలా పోరాటాలు చేస్తున్నారు అనేది అడిగి తెలుసుకోవడానికి అడిగి తెలుసుకుంటున్నాను. Okay madam.
लाल सलाम कामरेड, हम लोग राजस्थान से हैं। राजस्थान से हम ऑल इंडिया कॉन्फ्रेंस में शामिल होने के लिए लगभग बीस डिस्ट्रिक्ट से अलग अलग विश्वविद्यालय, कॉलेज, जिलों के साथ ही यहाँ मौजूद है। हम लोग ऑल इंडिया कॉन्फ्रेंस में शामिल होने में सबसे पहले तो प्लास्टिक के प्रति अपना समर्थन जाहिर करते हुए ये विश्वास दिलाना चाहते हैं कि प्लास्टिक में जो साम्राज्यवादी ताकतें वहाँ के लोगों, वहाँ के गरीब बच्चों, वहाँ की माताओं बहनों पर जो भी अत्याचार कर रहे हैं, हम उनका विरोध करते हैं। दूसरा, राजस्थान में हम लोग विद्यार्थियों के हक एवं अधिकारों, कॉलेज में फीस वृद्धि को की फीस वृद्धि की माफी मांग को कम करने के लिए, फीस को कम करने के लिए, कॉलेज कैंपस में डेमोक्रेटिक माहौल पैदा करने के लिए, डेमोक्रेटिक माहौल के लिए तथा साथ में ही कॉलेज में हमारा एक राजस्थान में फेमस स्लोगन है, पास किया तो प्रवेश दो के साथ हम लोग विद्यार्थियों के हक एवं अधिकारों की लड़ाई लगातार पिछले काफी सालों से, जब से एस एफ I stabilise हो रही है, उससे लगातार लड़ रहे हैं। हमारी मांग रहती है कॉलेज कैंपस के अंदर छात्रों को पूर्ण सुरक्षित माहौल पैदा हो, विद्यार्थियों को कॉलेज के अंदर लोकतांत्रिक एवं संवैधानिक मूल्यों के साथ साथ शिक्षा के विस्तार पर विस्तार पर फोकस किया जाए। वर्तमान में हम ऑल इंडिया कॉन्फ्रेंस में न्यू एजुकेशन पॉलिसी, जो एक तरह से साम्राज्यवादी ताकतें बीजेपी आर एस एस के लोगों द्वारा बंद कमरों में बैठकर विद्यार्थियों पर थोपी गई है, जो कि एकदम विद्यार्थियों के हक अधिकारों के खिलाफ है, विद्यार्थियों की संवैधानिक मूल्यों को छीन रहा है, उसके खिलाफ हम लगातार विरोध कर रहे हैं। तो हम सरकारों से मांग करते हैं कि जो ये न्यू एजुकेशन पॉलिसी विद्यार्थियों पर एक तरह से थोपी गई है, जो उनके हक एवं अधिकारों का गलत विरोध है, लोकतंत्र की हत्या है, उनको बीजेपी सरकार वापस ले। तथा हम बीजेपी सरकार द्वारा लगभग पूरे भारत में विद्यार्थियों पर, किसानों पर, मजदूरों पर जो लगातार हमले किए जा रहे हैं, लगातार उनका अपना पावर का दुष्प्रयोग किया जाता है, उनके बिल्कुल विरोध करते हैं। तथा हम पूरे भारत के छात्र समुदाय से मांग करते हैं कि वो लोग साथ में आकर इन साम्राज्यवादी ताकतों, इन बीजेपी आरएसएस के हिंदुत्ववादी एजेंडे के खिलाफ हम लोगों का साथ दें तथा हम लोग एक भविष्य में, फ्यूचर में एक अच्छा भारत, संवैधानिक मूल्यों पर आधारित एवं डेमोक्रेसी कंट्री बनाने की मांग करते हैं। धन्यवाद कॉमरेड लाल सलाम।
నమస్కారం ఫ్రెండ్స్, ఇక్కడ తమిళనాడు నుంచి ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ కి కేరళ వచ్చారు. కాలికట్లో జరుగుతుంది. మూడు రోజులు కాన్ఫరెన్స్ జరిగిన సందర్భంగా తమిళనాడు నుంచి ఒక అరవై ఐదుగురు డెలిగేట్స్ వచ్చారు. అక్కడ తమిళనాడులోన విద్యార్థుల గురించి, విద్యార్థుల కొరకు ఏమేమి ఎస్ఎఫ్ఐ నాయకులు పోరాటం చేస్తున్నారు అనేది అడిగి తెలుసుకోవడానికి వాళ్ళకి అడుగుతున్నాను. சொல்லித்தரம்மா, தமிழ்நாட்டுல என்னென்ன படிக்கிற பொழுதுகளுக்கு என்ன செய்யறதோ ஒன்று சொல்லித்தரம்மா.
தோழர்களுக்கு வணக்கம். தமிழ்நாட்டிலிருந்து இங்கே நடக்க கே கோழிக்கோட்டில் நடக்கக்கூடிய அகில இந்திய மாநாட்டுக்கு அறுபதுக்கும் மேற்பட்ட பிரதிநிதிகள் வந்து கடந்த நாலு நாளாக பங்கெடுத்திருக்கோம். இந்த மாநாட்டில் நான்கு நாட்கள் நான்கு நாட்களாக நடைபெற்ற மாநாட்டில் மாணவர்கள் நலன் சார்ந்து அவர்களுக்குரிய தேவையை ஒட்டி முப்பத்தாறு தீர்மானங்கள் கிட்ட நிறைவேற்றியிருக்கோம். அந்த தீர்மானங்கள்ல பிரதானமாக தமிழ்நாட்டில் இருக்கக்கூடிய பிரச்சனைகளையும் ஒட்டி பேசியிருக்கோங்கிறதா. அதே போல தமிழ்நாட்டின் சார்பாக கலந்து கொண்ட பிரதிநிதிகள் தமிழ்நாட்டில் இருக்கக்கூடிய மாணவர்களுடைய நலனுக்காகவும் அவங்களுக்கு உரிய தேவையை பூர்த்தி செய்வதற்காகவும் அகில இந்திய மா அகில இந்திய குழு கூட நிறைய கோரிக்கைகளை முன் வச்சிருக்கோம். அதே போல் இன்னைக்கு அகில இந்திய மாநாட்டை ஒட்டி நடக்கக்கூடிய பேரணிக்கும் தமிழ்நாட்டிலேருந்து நிறைய தோழர்கள் வந்திருக்காங்க. எழுச்சிகரமாக நடந்துட்டு இருக்கக்கூடிய இந்த மாநாட்டில் அனைத்து மா மாணவர்களும் இணைந்து கொண்டு மாணவர்களுக்கான போராட்டத்தில் முன்னெடுக்கணுங்கிறத தமிழ்நாடு மாநில குழுவின் சார்பாக கேட்டுக்கிறோம்.
Okay, thank you.
రానున్నది ఏది నిజం?
అదే అదే సోషలిజం, అదే అదే socialism.
రానున్నది ఏది నిజం? Down down capitalism,
No no socialism,
up up socialism,
down down capitalism,
up up socialism, down bloody capitalism, down bloody capitalism.
down down capitalism, up up socialism, no up socialism.
రానున్నది ఏది నిజం?
అదే అదే సోషలిజం.
జిందాబాద్
S F
జిందాబాద్.
S F జిందాబాద్.
చదువుకై పోరాడు, చదువుకై పోరాడు, చదువుకై పోరాడు.
విశాల భారతదేశమంతటా చదువుతూ పోరాడు.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. జిందాబాద్, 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 జిందాబాద్. Your first national education policy. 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 Zindabad, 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 Zindabad. Long live, long live. Long live, long live. Inquilab! అదే అదే సోషలిజం, అదే అదే సోషలిజం.
ఇండిపెండెంట్ డెమోక్రసీ సోషలిజం జిందాబాద్, ఇండిపెండెంట్ డెమోక్రసీ సోషలిజం జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
Up up socialism, up up socialism.
Down down capitalism, Down down capitalism.
స్వాతంత్ర ప్రజాస్వామ్య సోషలిజం జిందాబాద్, ఇండిపెండెంట్ డెమోక్రటిక్ సోషలిజం జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
हम लड़ के लेंगे, आजादी है हक हमारी, आजादी हम लेके रहेंगे, तुम कुछ भी कर लो, हम लड़ के लेंगे, हम लड़ के लेंगे। अरे आजादी, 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 आजादी,
आजादी,
अरे आजादी, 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 आजादी। Independent democratic socialism Zindabad. Independent democratic socialism Zindabad. అరే అప్ అప్ సోషలిజం. రానున్నది జీవితం, రానున్నది జీవితం. వర్ధిల్లాలి ఎత్తైన పోరాటం, వర్ధిల్లాలి అధ్యయన పోరాటం. విశాల భారతదేశమంతటా, విశాల భారతదేశమంతటా. Up, up, socialism! Down, bloody capitalism! Up, up, socialism! Down, bloody capitalism! Socialism Zindabad! స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం జిందాబాద్! స్వాతంత్ర, ప్రజాస్వామ్యం, సోషలిజం జిందాబాద్!
We salute, red salute, red salute to comrade. We salute.
দাঙ্গাবাজের ঠাঁই নাই।
Now the Joint Secretaries. Comrade Aishi Ghosh, Delhi. Comrade G. Arvind Swami, Tamil Nadu. Comrade Anil Kapoor, Himachal Pradesh. Comrade K. Prasanna Kumar, Andhra Pradesh. Comrade Kumar Chandra, West Bengal. Comrade Sanjit P S, Kerala.
Pinarayi വിജയനെ ആവേശത്തോടു കൂടി ക്ഷണിച്ചുകൊള്ളുന്നു.
പ്രിയപ്പെട്ട വിദ്യാർത്ഥി സഖാക്കളെ,
സഹോദരന്മാരെ, എസ് എഫ് ഐ ഏറ്റവും പ്രധാനപ്പെട്ട ഒരു കാലഘട്ടത്തിലൂടെയാണ് കടന്നു പോകുന്നത്. എസ് എഫ് ഐയുടെ രൂപീകരണം കൊണ്ട് രാജ്യത്തിലെ വിദ്യാഭ്യാസ രംഗത്തുള്ള പ്രശ്നം, മതനിരപേക്ഷ നമ്മുടെ രാജ്യം ചേരിചേരാ നയമാണ് അംഗീകരിച്ചതെങ്കിലും ആ ചേരിചേരാ നയത്തിന്റെ സത്ത സാമ്രാജ്യത്തിന് വിരുദ്ധമായിരുന്നു. ആ കാലം ലോകം ഇന്ത്യയെ ശ്രദ്ധിക്കുമായിരുന്നു. മൂന്നാം ലോക രാഷ്ട്രങ്ങളിൽ പുതുതായി സ്വാതന്ത്ര്യം നേടിയ രാഷ്ട്രങ്ങളുണ്ട്.